హాయ్ ఫ్రెండ్స్, నేను మీ బెజవాడ వాసు. ఈరోజు మన విజయవాడ నుంచి చంద్రగూడెం వెళ్తున్నాం అనమాట. మార్నింగ్ సెవెన్ ఓ క్లాక్ లేచాను అనమాట. మార్నింగ్ సెవెన్ ఓ క్లాక్ మన వర్క్ ఆఫీస్ కాడికి వచ్చి నేను వెహికల్ తీసుకొని స్టార్ట్ చేసుకుని బయలుదేరాను అనమాట. ఇప్పుడు మనం వన్ టౌన్ నుంచి డైరెక్ట్గా వెళ్తున్నాం మనం. అంటే వన్ టౌన్ బ్రిడ్జి అనమాట స్టార్టింగ్. ఈ బ్రిడ్జి ఎక్కగా కొంచెం అంటే అప్గా ఉంటుంది అనమాట, కొంచెం హైట్గా ఉంటుంది. అందువల్ల నేను వెహికల్లో లోడ్ అవటం వల్ల కొంచెం స్లోగా డౌన్ చేశాను అనమాట ఇంజిన్. ఏంటంటే స్పీడ్గా వెళ్తే అవతల వెహికల్స్ మనకి ఎదురు వస్తాయి ఫ్రెండ్స్. ఎందువల్ల అందుకే కొంచెం మీరు కానీ బ్రిడ్జి ఎక్కేటప్పుడైనా కొంచెం చూసి వెళ్ళండి. ఏంటంటే వెహికల్స్ మనకు అడ్డు వస్తుంటాయి కాబట్టి అందువల్ల కొంచెం స్లోగా చేయటం చేశాను అనమాట ఇంజన్ని. అందుకే నేను ఇప్పుడు మనం వన్ టౌన్లో నుంచి బయలుదేరుతున్నాము, డైరెక్ట్గా వన్ టౌన్ డౌన్ దిగుతున్నాం అనమాట. అటు చూడండి, అటు సైడ్ లెఫ్ట్ సైడ్ వచ్చేసి కూరగాయల మార్కెట్. అది చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు Prakasam barrage right U turn చేసుకున్నాం. శనీశ్వర గుడి అనమాట. శనివారం శనివారం వస్తారు మన టెంపుల్కి. అక్కడ జనాభాగానే ఉన్నారు చూడండి, కారు ఆపి. ఇప్పుడు మనము కరెక్ట్గా ప్రకాశం బ్యారేజీ, మన మోస్ట్ పవర్ఫుల్ ప్లేసెస్ విజయవాడకి ప్రకాశం బ్యారేజీ ఉంది కదా, అటు నుంచి మనం వెళ్తున్నాం అనమాట. చూడండి, ఇప్పుడు నేను స్లోగా వెళ్తున్నాను. అంటే మనకు వెహికల్స్ అలా కొంచెం అడ్డు వస్తున్నాయి కాబట్టి బైక్ కానీ అలా అడ్డు వస్తూ ఉంటారు. నేను కొంచెం స్లోగా వెళ్తున్నాను. చూడండి, మీకు ప్రకాశం బ్యారేజ్ కనపడుతుంది కదా లెఫ్ట్ సైడ్లో, అది మన ప్రకాశం బ్యారేజ్. అటు పోతే మన ఉండవల్లి అనమాట, డైరెక్ట్ మంగళగిరి రోడ్డు. అది మన విజయవాడ నుంచి ప్రకాశం బ్యారేజ్ నుంచి మంగళగిరి రోడ్డు. చూడండి, అది ప్రకాశం బ్యారేజ్. ఇప్పుడు నేను రైట్ రైట్ తీసుకోవాలన్నమాట. అంటే మన కనకదుర్గం టెంపుల్ గుడికి వెళ్ళి తీసుకోవాలి. ఇదిగో చూడండి, మన కనకదుర్గం టెంపుల్ గుడి వైపు రైట్ సైడ్లో గుడి ఉందన్నమాట. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు కొంచెం జనాభా ఎక్కువ ఉండటం వల్ల టెంపుల్కి బాగానే వచ్చారు ఈరోజు. మనం ఆ గుడి కాంచి అంటే డైరెక్ట్గా హైదరాబాద్ రోడ్డు. చూడండి, ఇదిగో కనకదుర్గం గుడి వచ్చింది చాలా. అందువల్ల మనం డైరెక్ట్గా హైదరాబాద్ రోడ్ అనమాట. అంటే విజయవాడ నుంచి ఇబ్రహీంపట్నం వచ్చేసి ఒక థర్టీ కిలోమీటర్స్ దాకా ఉంటుంది అనమాట. ఆ థర్టీ కిలోమీటర్స్ ఏంటంటే మనము ఇక్కడ నుంచి జర్నీ చేయడానికి minimum one forty five minutes fifty minutes పట్టిద్ది అనమాట. ఇప్పుడు మనం కనక కనకదుర్గం గుడి నుంచి మనం వెళ్తున్నాము. ఇప్పుడు మనం భవానీపురం ఎంట్రన్స్ అయిపోతున్నాం అనమాట. అంటే మనం గుడి దాటంగానే భవానీపురం ఎంట్రన్స్ అయ్యిద్ది అనమాట. టూ టౌన్ నుంచి స్టడీగా రాగానే ఒకటే రోడ్డు అనమాట, హైదరాబాద్ రోడ్డు. ఇంకా అంటే ఇబ్రహీంపట్నం రింగ్ రోడ్డు కానించి మనము రైట్ తీసుకోవాల్సి వస్తుంది. అందుకే ఇక్కడ నుంచి మనం భవానీపురం నుంచి ఒకటే రోడ్డు అనమాట. టూ టౌన్ మనం ఎక్కడి నుంచి స్టార్ట్ వచ్చాము అక్కడి వరకు ఒకటే రోడ్డు అనమాట. ఇదిగో చూడండి, thank you VMC అని ఉంది. అంటే మనం విజయవాడ సిటీ ఆల్రెడీ ఆల్మోస్ట్ దాటిపోతున్నాం అనమాట. అంటే నెక్స్ట్ వచ్చేసి మన గొల్లపూడి వన్ సెంటర్ అనమాట జంక్షను. ఇది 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 జంక్షన్ అనమాట. గొల్లపూడి ఎంట్రన్స్ అయిపోయాం. ఇది జంక్షన్. కొంచెం ముందుకు పోగానే వన్ సెంటర్ వస్తుంది మనకి. మనకు కొంచెం వెహికల్స్ అడ్డం వస్తున్నాయి కాబట్టి కొంచెం స్లోగా వెళ్తున్నాను. ఇప్పుడు మనకు వచ్చేది గొల్లపూడి వన్ సెంటర్ అనమాట. అంటే ఆ విజయవాడలో గొల్లపూడి వన్ సెంటర్ అంటే ఎవరిని ఎవరిని అడిగి నేను చెప్తానమాట. ఈ ఇది చూడండి, ఆ సిగ్నల్స్ వస్తున్నాయి కదా. ఇప్పుడు మనం వన్ సెంటర్ దగ్గర ఆగాము. అదే వన్ సెంటర్ అనమాట గొల్లపూడిది. కొంచెం బస్సు మనకి ఫ్రెండ్స్ అడ్డం వచ్చిన వల్ల కొంచెం స్లో చేశాను. ఇప్పుడు మనం వన్ సెంటర్ దాటి ముందుకు వెళ్ళిపోతాం. అంటే డైరెక్ట్ ఇబ్రహీంపట్నం వెళ్ళిపోతున్నాం అనమాట. లెఫ్ట్ సైడ్ అయ్యప్ప స్వామి గుడి ఉంది. అది చూడండి ఫ్రెండ్స్. ఇది వచ్చేసి గుంటూరు హైవే అనమాట. బ్రిడ్జి కొత్తగా వేసారు మనకి ఇప్పుడు గన్నవరానికి డైరెక్ట్గా టోల్ ప్లేస్ కానీ ఈ మధ్య ఓపెన్ అయింది అనుకుంటా. మనం ఈ బ్రిడ్జి దాటినామంటే నెక్స్ట్ వచ్చేసేది మనకు వచ్చేసేది గుంటుపల్లి అనమాట. ఇదిగో చూడండి, గుంటుపల్లి స్టార్టింగ్లో మనకి పక్కన లారీలు అవి ఉన్నాయి కదా. ఈ దీన్ని అంటే చిన్న జంక్షన్ లాగా ఉంటుంది అనమాట. బోర్డులో అవన్నీ అడ్డు పెట్టారు కదా, దీన్ని గుంటుపల్లి జంక్షన్ అంటారనమాట. అవన్నీ ఇది కొంచెం దాటి మోగండి ఇక్కడ నుంచి ఒక సెవెన్ కిలోమీటర్స్ ఉంటుంది మన ఇబ్రహీంపట్నం డైరెక్ట్గా. ఇప్పుడు మీకు ఒక బ్రిడ్జి వస్తుంది చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ ఊరు దాటిపోదాం, నెక్స్ట్ మనకి బ్రిడ్జి ఒకటి వస్తుంది, ఇబ్రహీంపట్నం స్టార్టింగ్ బ్రిడ్జి అంటారన్నమాట. అది కొంచెం ముందుకు వెళ్ళంగానే ఇప్పుడు స్టార్ట్ ఇదిగో చూడండి ఇబ్రహీంపట్నం బ్రిడ్జి వస్తుంది అనమాట. ఇప్పుడు ఆల్మోస్ట్ ఎంట్రన్స్లో ఉన్నాం, అంటే ఒక టూ మినిట్స్ అనమాట. అది చూడండి మనకైతే ఇబ్రహీంపట్నం బ్రిడ్జి దాటి ఫస్ట్ స్టార్టింగ్ విజయవాడ నుంచి వచ్చినప్పుడు ఇబ్రహీంపట్నం స్టార్టింగ్ బ్రిడ్జి ఇది తగిలిద్ది అనమాట. మనం ఇబ్రహీంపట్నం ఎంట్రన్స్ అయ్యేటప్పుడు అనమాట. అంటే అక్కడ రింగ్ ఉంటుంది అనమాట. నేను కొంచెం స్లోగా వెళ్తున్నాను, మనకు వెహికల్స్ అడ్డు రావడం వల్ల కొంచెం స్లోగా వస్తాను ఫ్రెండ్స్. అది రింగు బోర్డు మీద చూసారు కదా, ఆ రింగు మధ్యలో ఉంటుంది అనమాట. ఆ రింగ్ మధ్యలో నుంచి మనం అయితే ఇప్పుడు స్ట్రైట్గా ఉంటుంది అయితే హైదరాబాద్ రోడ్డు. ఇప్పుడు మనం రైట్ తీసుకోవాలి. మనకు కొంచెం లారీ అడ్డం వచ్చింది ఫ్రెండ్స్. ఇదిగో చూడండి కొంచెం స్లోగా వెళ్తున్నాను. ఇది మాట ఇది వచ్చేసి ఇబ్రహీం ఇబ్రహీంపట్నం రోడ్లో రింగ్ అనమాట. హైదరాబాద్కి ప్లస్ తిరువూరికి ఇటు వచ్చేసి ఫెర్రీ ఘాటు మన విజయవాడ వచ్చేది అనమాట. అందువల్ల ఏంటంటే ఈ ఇబ్రహీంపట్నం స్ట్రైట్కి వెళ్తే హైదరాబాద్. ఇప్పుడు మనం రైట్ రైట్ తీసుకున్నాం, అంటే తిరువూరు రోడ్డు తీసుకుంటున్నాం మనం ఫ్రెండ్స్. ఇక్కడ నుంచి వచ్చేసి మనకు ఒక ట్వంటీ కిలోమీటర్స్ దాకా వస్తుంది ఈ మైలవరం. మైలవరం నుంచి ఫోర్ కిలోమీటర్స్ అనమాట మన చంద్రగూడానికి. ఇదిగో చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఇది వచ్చేసి ఇండస్ట్రియల్ ఏరియా. అంటే మనం డీజిల్ కానీ పెట్రోల్ కానీ లేదా గ్యాస్ కానీ మనకి ఎక్స్పోర్ట్స్ అవుతుంటాయి అనమాట. అందువల్ల అది ఇండస్ట్రియల్ ఏరియా, కొంచెం లారీలు కానీ హెవీగా తిరుగుతాయి. అక్కడ కొంచెం జాగ్రత్తగా వెళ్ళాలి మనం. మన ఫ్రెండ్స్ ఎవరైనా ఒక మా రోడ్డు మీద వచ్చినా కొంచెం చూసి వెళ్ళండి ఫ్రెండ్స్. నేనంటే కొంచెం స్పీడ్గా వెళ్తున్నాను, అంటే నేను అక్కడ నైన్ థర్టీకి టైం చెప్పాను అనమాట. అందువల్ల కొంచెం స్పీడ్గా వెళ్తున్నాను అనమాట. ఇది వచ్చేసి జీ కొండూరు బైపాస్ అనమాట. నేను కొంచెం స్పీడ్గా వెళ్తున్నాను ఫ్రెండ్స్, మా టైం అయిపోని వచ్చింది వల్ల మీరు చూసి వెళ్ళండి. కొంచెం రోడ్ల మీద కొంచెం పరిస్థితులు బాగాలేదు ఫ్రెండ్స్. వల్ల ఏంటంటే మనకి వెహికల్స్ సైడ్ వస్తుంటే కూడా కొంచెం స్లోగా చేస్తున్నాను. ఏంటంటే మనం కరెక్ట్గా పోయినా కానీ అవతల వాళ్ళు రారుగా ఫ్రెండ్స్. అందువల్ల కొంచెం జాగ్రత్తగా వెళ్తున్నాను. ఎందుకంటే టైం అయిపోని వచ్చింది కాబట్టి కొంచెం స్పీడ్గా వెళ్తున్నాను. మీరైతే కొంచెం జాగ్రత్తగా వెళ్ళండి ఫ్రెండ్స్. ఇదిగో మనం ఇప్పుడు వచ్చేసి మనం అది చూడండి తిరువూరు బోర్డు కనపడింది కదా, ఇది డైరెక్ట్ రోడ్ అనమాట. ఇంక ఇక్కడ నుంచి మనము మైలవరానికి ఒకటే రోడ్ అనమాట, డైరెక్ట్ అనమాట. ఆ ఇబ్రహీంపట్నం నుంచి వచ్చేసి ఇరవై కిలోమీటర్ల దాకా వస్తుంది. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం మైలవరం ఎంట్రన్స్ అయిపోతున్నాం. చూడండి వన్ మినిట్లో వచ్చేస్తుంది. ఇది లెఫ్ట్ సైడ్ అయితే వచ్చేసి మన రింగ్ లాగా ఉంది కదా, ఇక్కడ ఒక రింగ్ లాగా ఉంది అనమాట. లెఫ్ట్ సైడ్ వచ్చేసి మైలవరం మైలవరం ఊర్లోకి వెళ్ళిపోద్ది, అంటే లోపల ఉంటుంది ఊరు. ఇది మనం వచ్చేసి హైవేలో వెళ్తున్నాం రైట్ సైడ్. ఇప్పుడు ఏంటంటే ఆటోనగర్ ఏరియా అంటారు కదా, మనం మైలవరంలో ఆటోనగర్ ఏరియా అంటే ఆ రోడ్లోనే మనం వెళ్తున్నాం అనమాట. చూడండి అదిగో ఫ్రెండ్స్, అంటే పక్కన అల్ఫా టీ కానీ ఉంటే మనం ఎంట్రన్స్ అయితే అల్ఫా టీ పక్కనే అంటే రోడ్డు పక్కనే ఉంటుంది, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, తాగండి మీరు వచ్చినప్పుడు. అని ఒకటే రోడ్డు అనమాట. ఇదిగో ఆటో నగర్ ఏరియా అన్నా కదా మైలవరంలో ఇదే. ఈ ఇక్కడ నుంచి మనం లెఫ్ట్ తీసుకుంటాం. లెఫ్ట్ తీసుకున్నామంటే కొంచెం ముందుగానే చూడండి ఫ్రెండ్స్, ఇదిగో లెఫ్ట్ తీసుకొని డైరెక్ట్గా మళ్ళీ ఇక్కడ నుంచి మనం రైట్ తీసుకుంటాం అనమాట. అంటే మనం ఆల్రెడీ రీచ్ కావాల్సిన చంద్రగూడానికి ఒక two two కిలోమీటర్స్లో ఉంటుంది.
Like, comment, and subscribe.
ఆల్రెడీ రీచ్ అయిపోయాను అనమాట. ఎంట్రన్స్ అనమాట, చిన్న పల్లెటూరు కానీ చాలా బ్యూటిఫుల్ ప్లేసెస్ ఫ్రెండ్స్. ఏంటంటే మన పల్లెటూరు కానీ ఎక్సలెంట్గా ఉంటుంది అనమాట. ఇదిగో చూడండి, ఆల్రెడీ చంద్రగూడెంలో ఎంటర్ అయిపోయాను అనమాట. అంటే ఫస్ట్ మనకి స్టార్టింగ్ వాటర్ మీద ఇదిగో వాటర్ ఫాల్స్ అనమాట. అంటే ఒక చిన్న స్మాల్ బ్రిడ్జి, చాలా బాగుంటుంది చూడటానికి, పక్కన ఎక్సలెంట్గా ఉంటుంది, బ్యూటిఫుల్ ప్లేసెస్ ఇది ఈ ఏరియాకి అనమాట. నేను ఇప్పుడు ఆల్రెడీ టైల్స్ తీసుకొని ఆల్రెడీ వాళ్ళు చంద్రగూడానికి ఎంట్రన్స్ అయ్యాను ఫ్రెండ్స్. ఇదే ఊరు చంద్రగూడెం. అంటే వేరే రైస్ మిల్ దగ్గర దింపాలి, నేను కొంచెం నిదానంగా వెళ్తాను, పల్లెటూరు కదా. సో వస్తూ అంటే పిల్లలు వస్తుంటారు, పెద్దోళ్ళు గవికిన బైక్ మీద వచ్చినా కానీ కొంచెం స్లో చేశాను అనమాట. నేను ఆల్రెడీ ఇంకా నేను వెళ్ళాల్సిన ఊరు వచ్చేసింది, రీచ్ అయిపోయాను ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు ఏమైనా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, please subscribe my channel. Me Bezawada Vasu. Already reach అయిపోయాను ఫ్రెండ్స్. Thank you.